శాసనసభ్యుల వారు మరి అమ్మవారి ఆలయానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం కొంత భూమి సేకరించడం కోసం ప్రయత్నం ప్రారంభం చేస్తున్నామని దానికి నాందిగా బులిబాబు గారు లక్ష పదహారు వేల రూపాయలు అనౌన్స్ చేయగానే మరి అమ్మ రఘు మరి అమ్మవారి భక్తులు ఆ సనక సనక పేరు సనక రఘువంశీ గారు రెండు లక్షల పదహారు వేలు అనౌన్స్ చేశాడు. ఎంత చెప్పాడండి సనక రఘువంశీ గారు మరి ఆరు వేల రూపాయలు విరాళం ప్రకటించారు. అలాగే చాలా మంది ఇటువంటి భక్తులు చాలా మంది ఉన్నారండి. అనౌన్స్ చేయడమే లేటు, వారంతా కూడా సమృద్ధిగా ముందుకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ గురుతర బాధ్యత మీరే తమ పెద్ద మనసులో ఒకరికి అప్పచెప్పాలి. అప్పచెప్పి దాన్ని దిగ్విజయంగా తొందరలోనే దానికి ఒక శ్రీకారం చుట్టే మార్గం మీరు ఆ దానికి మీరు ఒక ఆలోచన ఆకారం మీరు సాధిస్తారని కోరుకుంటున్నానండి. అలాగే మన మన ఏఎస్పి గారు మన మన ఇటీవల అమ్మవారి ఆలయానికి విజయవాడ పీఠాధిపతులు శ్రీకృష్ణ గురుదేవులు స్వామి వారు ఆ కృష్ణస్వామి గురుదేవులు ఆలయానికి విచ్చేశారు. ఆలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క శక్తి చాలా గొప్పగా చెప్పారు. ఎందుకంటే అవన్నీ చెప్పేటువంటి శక్తి నాకు లేదు. వారిని నేను ఒకసారి ఆహ్వానం చేశాను. తప్పనిసరిగా మీ యొక్క ఆలోచన మొత్తం మాకు తెలియపరచని చెప్పాను. అయితే వారు చెప్పిన గొప్ప సలహా ఏమంటే, ఈ రోజున వచ్చిన భక్తులందరికీ కూడా ఒక కొబ్బరికాయ ఒక నిమ్మకాయ ఏర్పాటు చేయమని చెప్పారు. నిమ్మకాయ ఏమో ఇంటికి తీసుకెళ్లి బీరువాలో పెట్టుకోమని చెప్తున్నారు. కొబ్బరికాయ అమ్మవారు నమస్కారం చేసి కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకోమన్నారు. అలాగే ఇది కూడా కాకుండా శాంతిగా ఇరవై ఒక్క మంచి గుమ్మడికాయలు కూడా అమ్మవారు సమర్పణ చేశారు. మరి అంటే అటువంటి కృష్ణదేవుల గురు గురుదేవులకు నమస్కార పూర్వకంగా తెలియపరుస్తూ అటువంటి మహనీయుల బాటలో మనమంతా పయనించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. మరొక అమ్మవారి భక్తురాలు రంగమ్మ దుర్గా గారు మరి ఎమ్మెల్యే గారు ప్రయత్నం ప్రారంభం చేశారు. భూదానం కింద దక్షిణ కాదు, దానం కాదు, డొనేషన్ కాదు, భూదానం కింద మొట్టమొదటి లక్ష రూపాయలు, ఆ రఘువంశీ గారు రెండు లక్షల పదహారు రూపాయలు, మీదే మూడోది మీరే అమ్మా శ్రీనివాస్ గారు నాకు ఫోన్లు చెప్పేశారు రెండు లక్షల పదహారు వేల రూపాయలు. మన చందోలు లింగోద్భవ స్వామి దేవస్థానంలో గ్రానైట్ ఐదు లక్షల రూపాయలు ఇచ్చారండి మొన్నే. ఐదు లక్షలు అసలు మా పేరు అక్కర్లేదన్నారు. వారి పుట్టినరోజు జయంతి ఖర్చు మొత్తం మొత్తం వాళ్ళే పెట్టుకుంటున్నారు. చాలా సంతోషం అండి. ఎందుకంటే అమృత హస్తం అంటాం, గుర్తు పెట్టుకోండి. అమృత హస్తం అంటే మంచి మనస్సుతో ఏ పని మొదలు పెట్టినా సరే దిగ్విజయంగా ముందుకు వెళ్ళిపోతుంది. అలాగే అమృత హస్తం అంటే ఎవరో కాదండి, ఎక్కడో కాదండి, మన బాపట్ల శాసనసభ్య వారి అమృత హస్తమే మనకి శ్రీరామరక్షగా ముందుకెళ్ళిపోతుంది. చూడండి, రెండు రెండు ఐదు లక్షలు రెండు మూడు మాటలు అయిపోయింది, ఇంకా నిమిషం పట్టదు. మరి నాలుగోదో ఐదోదో మా తగిలిన బ్యాలెన్స్ అంతాగా మన ఎమ్మెల్యే గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే తర్వాత అమ్మవారి దివ్య సన్నిధిలో మరి పంచలోహాలతో తయారు కాబడ తయారు చేసేటువంటి సువర్ణ సింహాలు, అలాగే అమ్మవారి యొక్క రాతి శిలాపీఠం దాదాపుగా పదకొండు లక్షల ఖర్చు అవుతుందండి. ఆ పదకొండు లక్షల ఖర్చుని మూడు నెలల క్రితమే మన ప్రియతమ నాయకులు బాపట్ల శాసన సభ్యుల వారు మా అమ్మవారికి వచ్చి అమ్మవారు ఒక చాలా గొప్ప మాట చెప్పారు. మా వేగేసిన వారి ఇంటి ఇలవేలుపు మా అమ్మవారు చెప్పారండి. అమ్మవారు నమస్కార పూర్వకంగా పదకొండు లక్షల రూపాయలు అనౌన్స్ చేశారండి. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మళ్ళీ వేగేసిన వారి ఇంటి ఆడపడుచు ఇంటి అన్నారా మీరు? ఇంటి ఆడపడుచు నాకు ఇప్పుడు తెలుస్తున్న సంగతి. మరి ప్రతి పనిలో కూడా ఆహా చూడండి, వేగేసిన వారి ఇంటి పేరు మీద మా అమ్మ అనేటటువంటి అమ్మవారిని ఇంటి ఎల ఎలవేలుపుగా, వంశదేవతగా, కులదేవతగా కొలుస్తారని కూడా చెప్తున్నారు. మరి మంచి మనసుతో ఏ పని తలపెట్టినా సరే తప్పనిసరిగా నిర్విఘ్నంగా ముందుకు వెళ్తుందండి. సర్వే జనాః సుఖినో భవంతు.